శివప్రభు నివాసినే గౌరమ్మ పీఠంబు సమర్పయామి గౌరమ్మ. అలనీల వేణివమ్మ గౌరమ్మ ఆసనం సమర్పయామి గౌరమ్మ. దండంబు సేతునమ్మ గౌరమ్మ ధ్యానంబు సమర్పయామి గౌరమ్మ. మిమ్ము పూజింతుమమ్మా గౌరమ్మ మిమ్ము ధ్యానింతుమమ్మా గౌరమ్మ. దీవించి మమ్మేలుమా గౌరమ్మ దీపంబు సమర్పయామి గౌరమ్మ. సతీపతుల రక్షింపుమా గౌరమ్మ స్నానంబు సమర్పయామి గౌరమ్మ. వనితలకు కులదైవము గౌరమ్మ వస్త్రంబు సమర్పయామి గౌరమ్మ. ఘనముగా పూజింతుము గౌరమ్మ గంధంబు సమర్పయామి గౌరమ్మ. పార్వతీదేవివమ్మ గౌరమ్మ పసుపులు సమర్పయామి గౌరమ్మ. కుంకుమ సౌభాగ్యము గౌరమ్మ కుంకుమలు సమర్పయామి గౌరమ్మ. అంబికా స్వరూపిణి గౌరమ్మ అక్షతలు సమర్పయామి గౌరమ్మ. పూబోనివమ్మ నీవు గౌరమ్మ పుష్పంబు సమర్పయామి గౌరమ్మ. దీపంబు సమర్పయామి గౌరమ్మ ధూపంబు సమర్పయామి గౌరమ్మ. నవనీత శర్కరమ్మ గౌరమ్మ నైవేద్యం సమర్పయామి గౌరమ్మ. కరుణతో మమ్మేలవే గౌరమ్మ కర్పూర హారతమ్మ గౌరమ్మ. ప్రేమతో పూజింతుము గౌరమ్మ ప్రదక్షిణం సమర్పయామి గౌరమ్మ. జీవించునంత వరకు గౌరమ్మ ముత్తైదతనమియ్యుమా గౌరమ్మ. పిల్ల పాపలనియ్యుమా గౌరమ్మ సిరి సంపదలనియ్యుమా గౌరమ్మ. కరుణించి కాపాడవే గౌరమ్మ కన్న తల్లి ఓలెనమ్మా గౌరమ్మ. కరుణించి కాపాడవే గౌరమ్మ కన్న తల్లి ఓలెనమ్మా గౌరమ్మ. శివప్రభువు నివాసినే గౌరమ్మ పీఠంబు సమర్పయామి గౌరమ్మ.